నాకు మంట మచ్చ.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. హెన్నా పెట్టడానికి రెడీ అవుతున్నానే. నిన్న ఒకటి హెన్నా పెడుతూ లైవ్ చేశాను కదా, మరి ఈరోజు కూడా మళ్ళీ ఇంకొకసారి హెన్నా పెడుతున్నాను. ఎలా పెడుతున్నాను ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, అయితే స్కిప్ చేయకుండా చూసేసేయండి. చక్కగా వీణా కూడా వచ్చేసింది హెన్నా పెట్టించుకోవటానికి. ఏం చేయొద్దు అసలు, ఏమి నొక్కొద్దు, ఓన్లీ అంతే.
హ్మ్.
నిన్న జ్యోతి ఎంత చక్కగా హెల్ప్ చేసిందో తెలుసా, ఇవాళ ప్రసన్న హెల్ప్ చేయడానికి వచ్చేసింది.
హ్మ్.
వచ్చేసేరా, ఒక్క పది నిమిషాలు. ఏం టైం అప్పుడే ఫోర్ థర్టీ అయిపోయిందా?
బాగున్నారు.
అవునా, నువ్వు ఎక్కడికి వచ్చింటావు? మొదలు పెట్టక ముందు వస్తే బాగుండేది. ఆ చేతి నాకు లోపల నుంచి. ఏంటి ఈరోజు హెన్నా ఏం చూపించలేదా? కొంచెం అండి, ఇదిగో హెన్నా కలుపుతున్నాను కదా, కొంచెం వాటర్ కావాల్సి వస్తుంది. వాటర్ ఆ వాటర్ కూడా ఏం పోసాను, టీ డికాషన్ వాటర్ వేసాను. ఇప్పుడు కాఫీ పొడి వేస్తున్నాను. ఈ కాఫీ పొడి కూడా ఎంత కొంచెం వేస్తున్నానో చూడండి, చాలు, ఇంతకు మించి ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువ ఉంటుంది. మీకు చాలాసార్లు చెప్పాను అనుకుంటాను, అను ఆర్గానిక్స్ హెన్నా సూపర్గా ఉంది. హెయిర్ ఫాలింగ్ కంట్రోల్, గ్రోత్ అన్నీ మంచిగా ఉన్నాయి. అవును, అంతకుముందు ఎప్పుడన్నా హెన్నా పెట్టించుకున్నారండి మీరు పద్మ గారు?
చాలా సం- చాలా సంవత్సరాలు అయిందండి.
అవునా, మళ్ళీ మా ఊరు వచ్చి ఇక్కడ పెట్టించుకుంటున్నారు. ఈ ఊరు ఈ ఊరు కాదు అంతకుముందు.
అవునా?
సెంటరే. ఓయ్ ఓయ్ ఓయ్, నువ్వు సౌండ్ తగ్గించు. చూడు, వైట్ హెయిర్ కనిపిస్తుంది కదా, కొంచెం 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 చూడండి లోపల ఎలా ఉందో అది. ఇప్పుడు చిన్న పాయ తీసుకున్నాను.
కాఫీ పొడి వేసి వెనక్కి తెరపు కొంచెం ఫోన్ వెనక్కి, కాఫీ పొడి వేసి ఆ తర్వాత ఇదిగో కలిపిన ఈ హెన్నాని చక్కగా ఎలా కలిపి పెడుతున్నానో చూడు. రెండు రకాలు నీకు అర్థమవుతుంది జ్యోతి. జ్యోతినా? అమ్మో కాదు ప్రసన్న. లాస్ట్ టైం పెట్టినప్పుడు జ్యోతి ఉంది కదా, ఇదిగో రోల్ చేశాను కదా, ఇలా రౌండ్ చుట్టేసాను. ఎత్తుకో. కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి, లైవ్ చేస్తున్నాను కాబట్టి. అదే విడిగా వీడియోతో పని లేదనుకో, కరెక్ట్గా ఈ మేడం గారికి సెవెన్ ఎయిట్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. గైడ్ లైన్స్గా తీసుకున్న ఈ హెయిర్ ముడి పెట్టాను కదా, ఇప్పుడు ఇదిగో రైట్ సైడ్ సన్నపాయ తీసుకున్నాను. చూసుకో, సెంటర్ చూసుకొని. ఏంటి హెన్నా గురించి ఎవరికి డౌట్లు ఏం రాలేదా? డౌట్స్ ఏమైనా వచ్చినాయా? ఏం పద్మ గారు, ఎన్ని సంవత్సరాలైంది మీరు హెన్నా పెట్టించుకొని పెట్టుకొని రాజస్థాన్లో?
నేను పెట్టుకున్నా సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయి ఉంటుంది. సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయింది.
అమ్మో సెవెన్ ఇయర్స్ అంటే మీ పాప మ్యారేజ్కి ముందేనా?
ఉమ్. తర్వాత అంతా కలర్.
ఓకే. ఆ కలర్ కనుక అప్లై చేయకుండా నేరుగా హెన్నా ఒకటి పెట్టించుకున్నట్టయితే మీకు ఇంత వైట్ హెయిర్ వచ్చేది కాదు. మళ్ళీ ఇటువైపు సన్నటి పాయ, ఎప్పుడు చెప్తూ ఉంటానే, సన్నటి పాయ తీసుకోండి చక్కగా. ఇదిగో కూమ్ దువ్వెనతో ఇలా లాగేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా ముడి వేసేస్తే టైట్ అయిపోయిందా?
పాయమ్మటి పాయ తీసుకుంటూ మధ్య మధ్యలో హెన్నా అయిపోతే మళ్ళీ హెన్నా తీసుకొని ఇదిగో ఇలా అప్లై చేయాలి. ఎందుకు రెండు రోజుల క్రితం హెన్నా లైవ్ చేశాను కదా, మళ్ళీ వెంటనే ఎందుకు చేస్తున్నారు అన్నది ఒక డౌట్ వచ్చిందా మీకు? అప్పుడు షార్ట్ హెయిర్కి హెన్నా పెట్టాను, ఇప్పుడు లాంగ్ హెయిర్కి హెన్నా పెడుతున్నాను. మరి నా చేతికి చూడండి, కొంచెం కూడా హెన్నా అవ్వలేదు. కొంచెమే కా హెన్నా పెట్టింది, ఇంకా చాలా ఉంది. అప్పుడు ఏదో టైంలో అయిద్దిలే అని అనుకుంటున్నారా? చూద్దురు ఉండండి. అదిగో మళ్ళీ సన్నటి పాయ తీసుకున్నాను, లైన్ తీసుకున్నాను చూసారా?
హ్మ్.
ఆ లైన్ ప్రకారం అలా తీసుకొని ఇదిగో దువ్విని ఇలా దువ్వేసేసి ఇదిగో ఇలా
హ్మ్.
టైట్ చేసేస్తే నిన్న పెడుతుంటే హెన్నా ఐదు గంటలప్పుడు నమాజు, ఇవాళ చక్క పని సౌండ్.
వర్క్ చేస్తున్నారు గదా!
మళ్ళీ ఇటు సన్నటి పాయ చూడండి, చిక్కు ఉన్నది. ఈ చిక్కు ఉంటే జాగ్రత్తగా చూసుకొని, ఏంటండి ఎంత చిక్కు పడ్డది అక్కడ ఒక్క చోటే.
తలస్నానం చేశాం కదా.
ఇప్పుడు ఈ హెన్న పెట్టించుకుంటున్నారు, ఎప్పుడు తలస్నానం చేద్దాం అనుకుంటున్నారు?
అవును, వన్ అవర్ తర్వాత చేయాలి కదా.
వన్ అవర్ తర్వాత తలస్నానం చేసేద్దామనే
ఆహా, ఓన్లీ పైనుంచి నీళ్ళు పోసేసుకొని. ఉమ్, ఉమ్,
చక్కగా కడిగేసేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ డే మాకు మీకు మళ్ళీ ఇండిగో కావాలి అనుకుంటే రేపు ప్రొద్దున్నే వచ్చేసేయండి, పెట్టేస్తా.
ఉమ్.
లేదు ఇంతే ఈ హెన్నాతోనే నాకు సరిపోతుంది అనుకునేటట్లయితే రేపు ప్రొద్దున కొబ్బరి నూనె రాసేసేయండి.
మార్నింగా?
కొబ్బరి నూనె రాసేసి మీ ఇష్టం, ఆ రోజంతా ఉండగలనంటే ఉండేసేసేయండి. లేదు నాకు వర్క్ అదే ఫంక్షన్ ఉందో, లేదు నేను అంతసేపు ఉండలేను అలా అనుకునేటట్లయితే హెడ్ బాత్ చేసేసేయండి. ఒక టెన్ అవర్స్ మాత్రం ఈ హెన్నా పెట్టుకున్నప్పుడు ఆయిల్ పెట్టకుండా ఉండాలి.
అదే ఇండిగో పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఈరోజు హెన్నా పెట్టారు, రేపు మార్నింగ్ ఇండిగో పెట్టించుకోవటానికి వచ్చి పెట్టించుకున్న తర్వాత మళ్ళీ ప్లెయిన్ వాటర్తో కడిగేసేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ డే
నూనె పెట్టుకోవాలా?
నూనె పెట్టుకోవాలి. అప్పుడు కూడా అంతే, ఒక గంట కొబ్బరి నూనె రాసేసుకొని ఒక గంట తర్వాత తలస్నానం చేసేసేయటం. కాఫీ పొడి చేతికి. చూసారుగా ప్రతి పాయకి ఎంత చక్కగా అప్లై చేశాను. వాళ్ళు చూస్తున్నారు, నువ్వే మీరు చూస్తున్నారా చూడలేదా? ఏ ప్రసన్న బాగానే పెడుతున్నానంటావా?
చూస్తున్నాం. చూస్తున్నాం. బాగా పెడుతున్నారు.
మరి ఎప్పుడు నేర్చుకుంటావు ఇంత బాగా?
నేర్చుకుంటాం.
నేర్చుకుంటావు అయితే ఇదిగో నీకోసం వెయిట్ చేస్తుంది పెట్టించుకోవటానికి.
వీణ పెట్టించుకోదట.
అన్నారండి.
అదే చెప్పాను కదా, తను ఫోర్ థర్టీకి వస్తుంది, మీరు ఫోర్కి వచ్చేసేయండి అని. అప్పుడు అనుకోలే లైవ్, లేకపోతే చెప్పేదాన్ని కొంచెం పెందలాడి వచ్చేసేయండి అని.
నేను త్రీ థర్టీకే వస్తానన్నాను.
మీరు చెప్పారు కరెక్టే. నాకు మన ఎండను చూసి భయపడి నిన్న మా మామిడి చెట్టు కనపడేటట్టుగా అటు తిప్పి వీడియో చేశానండి. ఈసారి మా కిటికీ కనిపించేటట్టుగా. అలా అచ్చంగా అలా కొబ్బరికాయలు కనపడి హెన్నా అయిపోయింది. మళ్ళీ ఇంకొంచెం హెన్నా తీసుకురావడానికి లోపలికి వెళ్ళాను, అందుకు గ్యాప్.
టీ డికాషన్ వాటరు. ఇందాక హెన్నాలో కాఫీ పొడి పడ్డది కదా, ఇప్పుడు పడలేదు కదా, అందుకని మళ్ళీ ఇంకొంచెం సరిపోయింది. తలంచండి, ఇటు తిప్పరా కొంచెం, తల ఇటు తిప్పండి.
నాకు చెమటలు వేసేస్తాయి.
వేస్తానండి, ఏం లేదు, ఫ్యాన్ వేస్తే రీసౌండ్ వస్తుంది, అందుకోసం మనం అసలే బయట ఉన్నాం కదా, ఒక్క టూ మినిట్స్ ఇటు తిప్పండి కొంచెం, ఇటు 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 సెంటర్ పెట్టేసేయండి, తల మామూలుగా పెట్టేసేయండి, తల కొంచెం వంచండి.
ఆహా.
ఇంకా ఈ కొంచెం పెట్టేస్తే అక్కడ ఇది ఇక్కడ మీరు అయిపోయిన తర్వాత ఇంకో పాప పెట్టించుకుంటారు కదండి, తను ఫిఫ్టీన్ డేస్ వన్స్ కానీ టెన్ డేస్ కానీ ఇటు తిప్పండి, పది రోజులకు ఒకసారి కానీ కంపల్సరీ వచ్చి పెట్టించుకుంటారు.
ఉమ్. అవునా? అంత తొందర తొందర పెట్టించుకోవాలా?
పెట్టించుకోవాలా అని రూల్ లేదు, హెయిర్ మంచిగా గ్రోత్ ఉండి నాకు జుట్టు పెరగాలి, పొడవైన జడ రావాలి, అందుట్లో నా జడలాగా కావాలనుకున్న వాళ్ళు పది రోజులకు ఒకసారి పెట్టించుకుంటే, చిన్న వయసు కదండి, దానికి తోడు గ్రోత్ మంచిగా మామూలుగానే ఉంటుంది.
అవును. ఉమ్.
ఇలా కేర్ తీసుకోవటం వల్ల ఇంకొంచెం పొడవు వస్తుంది.
టూ టైమ్స్కి నాది పెరిగి కట్ చేయలా.
ఇప్పుడు ఇప్పుడు మీ ఆ? ఆ, మీరు ఆ, మీ- నువ్వు క- కరెక్ట్గా ఇదిగో ఈ వీడియో తీస్తున్న ఈ పాప కూడా ఆ, నెల రోజులు పెంచుకున్న జుట్టు ఎంతైతే పెరిగిందో అంత జుట్టు కట్ చేయించుకుంది.
టూ టైమ్స్.
తర్వాత నుంచి పెంచుకుంటుందంట. ఎందుకంటే ఆ, చివర్లో అంతకుముందు పెట్టుకునేటప్పటికే సన్నగా ఉన్నాయి, అది కవర్ అవుతుంది, సరే అవుతుంది, ఇక నుంచి పెంచుకుంటాను నేను అని చెప్పి.
హ్మ్.
అంతే, అది వచ్చింది. తల కొంచెం ఎత్తండి, పైకి ఎత్తండి, పైకి, అంతే.
పైకెళ్తున్నా.
ఆ. మీ ఇందాక మీరు మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇద్దరు కాల్ చేశారు కదండి.
హ్మ్.
ఒకళ్ళు పూల గురించి అడిగారు, ఒకళ్ళు ఇదిగో ఈ హెన్నా గురించి, ఒకళ్ళు ఇన్స్టా నుంచి, ఒకళ్ళు యూట్యూబ్ నుంచి.
ఓకే.
ఇన్స్టా నుంచి అడిగిన వాళ్ళు పూల గురించి, యూట్యూబ్ నుంచి అడిగింది ఇదిగో ఈ హెన్నా గురించి. ఇద్దరికి ఒక పది నిమిషాలు ఆగండి, మీ హెన్నా పెట్టడం అయిపోయిన తర్వాత మాట్లాడతానని చెప్పా. మళ్ళీ మీరు అంతసేపు వెయిట్ చేయొద్దా, అందుకని.
Thanks అండి.
ఇది వెయిట్ చేయించకుండా పెట్టేసినందుక?
అవును.
ఆహా లేదండి, కొత్తగా కాల్ చేసేటప్పుడు వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి.
ఆ!
ఆ డౌట్స్ క్లియర్ చేయాలంటే కొంచెం టైం తీసుకొని వాళ్ళకి మన- మరి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, హెన్నా ఎందుకు పెట్టుకోవాలి ఏంటి అనని.
హ్మ్.
పూలు అడిగిన వాళ్ళు విజయవాడ నుంచి అడిగారు. ఆ పూలు వచ్చేసి ఎన్ని రో ఎన్ని అంటే ఎప్పుడు పంపిస్తే ఎప్పుడు దాకా ఉంటాయి ఏంటి అనేది ఒక చిన్న డౌట్ ఉంటుంది. ఎన్ని రోజులకు మాకు డెలివరీ ఇస్తారు ప్లస్. అమ్మయ్య ఉండండి, అవ్వలేదు ఇంకా. ఇటు తిప్పుతున్నానండి చైర్ని. పొడవు జుట్టైనా పొట్టి జుట్టైనా నా చేతికి ఏమీ అవ్వదు. నవ్వు వచ్చింది అసలు.
సరే, మనం ఈ హెన్నా పెట్టుకున్నప్పుడు గ్రోత్ వచ్చిందా లేదా అని మనకి జుట్టులో ఉన్న, అంటే ఈ తలలో ఉన్న జుట్టుకి గ్రోత్ వచ్చిందా లేదా అన్నది తెలియదు, అవునా కదా?
అవును.
ఇప్పుడు మనకి గ్రోత్ వచ్చిందా ఈ హెన్నా వల్ల అని తెలుసుకోవాలి అంటే ఇదిగో
ఎలా తెలుస్తుంది?
ఇదిగో ఇక్కడ స్కిన్కి స్కాల్ఫ్ కూడా ఈ ఇక్కడ ఫోర్ హెడ్ ఉంది చూసారా, ఇక్కడ కూడా అప్లై చేశాను.
ఉమ్,
ఎప్పుడైతే ఈ ఇక్కడున్న ఈ కలరు ఈ స్కిన్ లాగా అయిందనుకోండి గ్రోత్ రాదు.
ఉమ్, ఓకే.
ఇంకా ఈ స్కిన్ లాగా అవ్వకపోతే మాత్రం కంపల్సరీగా గ్రోత్ వస్తుంది. మీకు ఫోర్ హెడ్కు కొంచెమైనా పక్క ఎక్కువ వచ్చింది కదా, అంటే ఊడిపోయింది కదా జుట్టు,
ఉమ్, అవును. ఏమే తిరుగుతుంది?
తెగిపోద్దిగా.
వేరే వాళ్ళు సైడ్ వ్యూ అడిగారు.
ఏమడిగారు?
సైడ్ చూయించండి అని అడిగారు.
సైడ్సా?
పక్కగా చూయించండి అని అడిగారు.
అది కూడా మీరు అరే అడగటమే, నేను చూపించడం కూడా రెండు ఒకేసారి జరిగినాయా?
Yeah! ఆ!
కాక
Show side view, show front view.
Back
హ్మ్. సైడ్.
ఓకేనా? అదే ఇదిగో ఫ్రంట్.
ఫ్రంట్. ఓకే.
ఏంటండి ఎన్ ఎప్పుడు పెట్టించుకోవటం ఇదేనా ఫస్ట్ టైం నా దగ్గర పెట్టించుకోవటం?
మీ దగ్గర పెట్టడం ఫస్ట్ టైం,
అంతకుముందు ఎప్పుడో ఆరే ఐదారేళ్ల క్రితం పెట్టించుకున్నాను అన్నారు.
ఐబ్రోస్‌కి కూడా చేయొచ్చా?
six years back.
ఐబ్రోస్‌కి కూడా పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు.
ఏమండి మరీ అంత పెద్దగా డౌట్లు అడిగితే ఎట్లా అండి? ఐబ్రోస్కి పెట్టుకోకూడదండి, ఎర్రగా వస్తాయి కదా. ఐబ్రోస్కి అవసరం లేదండి. ఇప్పుడు తెల్ల జుట్టు రాకుండా ఉండటానికి హెన్నా పెడుతున్నాం.
బ్లాక్ హెన్నాలో ఏమేమి కలపాలి?
ఓకే, ఇంకా ఉండనా నేను? మంచిగా పెట్టానంటారా హెన్నాను? బాగా పెట్టానా? మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే మళ్ళీ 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 లైవ్ చేస్తూనే ఉంటాను, లేదంటే రికార్డెడ్ వీడియో అప్లోడ్ చేస్తాను. Okay, bye bye. మీకు కూడా అండి, బాయ్ బాయ్.
Bye. బాప్రే.